Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన మహిమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం cream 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త.
ఓం గురుదేవ దత్త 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 దత్త. నేను మీ సాయి దత్తానందను. Parishkara Margam ఈ ఛానల్ ద్వారా మీకు ఎందరికో నేను పరిచయస్తున్నే. గత నాలుగైదు సంవత్సరాలుగా నేను ఈ యూట్యూబ్ ద్వారా వస్తున్నా. అయితే నేను గుప్త రూపంలో ఎందరికో ఒక నలభై రెండు సంవత్సరాల నుంచి సేవ చేస్తున్నా. నా చిన్న జీవితం, నా చిన్నప్పటి జీవితం నుంచే, ఎనిమిదవ తరగతి నుంచే నాకు ఈ పిచ్చి. అయితే అసలు దయ్యం ఉందా, భూతం ఉందా, దయ్యం. అయితే దయ్యం గురించి ఒక నిదర్శనం జరిగింది నాకు. ఏమైందంటే, ఒక మా నానమ్మది బొందలు ఉండే, మా స్కూల్ ముందే ఉండే. ఆమెకు పాపం బతకాలని చాలా ఆశ ఉండే ఆమెకు. ఆ శరీరం వదిలిన తర్వాత మళ్ళీ వేరే శరీరంలోకి పోలే కొన్ని రోజులు ఆమె.
వేరే శరీరం పోతుందో మళ్ళీ మా ఆత్మ ఏమవుతుందో తెలియదు, కానీ ఇంకో శరీరం పోతుందో అంటారు. అసలు ఎంటీ శరీరం ఏదైనా దొరికితే అందులోకి వెళ్ళిపోతుంది అనమాట, అంటే శిశువు. అయితే ఆమె ఆత్మ ప్రేతాత్మ అయి తిరుగుతున్నది. అయితే అది ఎప్పుడైనా శరీరం ఎక్కడ ఉంటుందో అక్కడనే తిరుగుతుంటుంది. ఆమె అంటే బొందలల్లా ఉంటాయి ప్రేతాత్మలని, అందుకే అంటారు. అయితే మా ఊర్లో మా స్కూల్ ముందే ఉన్నది ఒక టెంట్స్, ఈ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళనే దూరు మన ల్యాండ్ సర్వే చేస్తున్నారు అనమాట. ఈ ఇండియా సర్వే ఎక్కడెక్కడ ఏమున్నది ఏం కథ అని. ఇప్పుడు ఏది ఇప్పుడు వచ్చేసి గూగుల్ మ్యాప్ వచ్చింది కదా, ఈ గూగుల్ మ్యాప్ను కూడా అదే విధంగా ఆ సర్వే ద్వారానే చేసారు. అయితే ఆ గూగుల్ మ్యాప్ లాగానే వాళ్ళు ఏం చేశారు అంటే మాన్యువల్గా చేస్తారు ఒకప్పుడు. ఇప్పుడేమో ఏరియల్ సర్వే అని అది హెలికాప్టర్ తోటి తిరుగుకుంటూ చేస్తున్నారు. అయితే అప్పుడు ల్యాండ్ సర్వే చేసే వాళ్ళు ఏం చేసిండ్రంటే ఆ టెంట్లు వేసుకున్నారు అనమాట. రెండు నెలలు మూడు నెలలు ఒకటే ప్లేస్ నుండి అక్కడక్కడ అక్కడక్కడ ఏరియాలో చేస్తారు. అయితే అది ఒక ఆఫీస్ అలా ఒకటి ఒకటి రీడింగ్ రూము ఒకటి మీటింగ్ రూము అన్ని టెంట్లతోటే కడుతురు. అయితే ఆడు ఏం చేసిండు, టెంట్ వేసేటోడు మా నాన్నమ్మ కొడుకు బొందకే కొట్టాడు మేకు. కొట్టేసరికి ఆత్మ పోయి అని పట్టుకుంది. పట్టుకొని ఆడు నార్త్ ఇండియన్ వాడు. నార్త్ ఇండియన్ వాళ్ళకు హిందీ తెలుగు తెలుగు తప్ప హిందీ తప్ప వేరే భాషలు రావు, ఇంగ్లీష్ హిందీ. ఆడ ఏం చేస్తున్నాడు, నా పేరు శంకరమ్మ, నేను పలానోళ్ళము, మేము ఇది ఏమా అది మా వాళ్ళు ఎట్లున్నారు అని అడుగుతుండు తెలుగులో. ఆడు అందరు సఫర్ ఆడ దయం పట్టింది. ఇంకా ఆ లోపలికి వెళ్ళి వాడు వచ్చిండు, నేను నిలబడి ఆడు చూస్తే నన్ను చూసి ఏం బిడ్డ బాగున్నావు అంటున్నాడు. ఒరి అమ్మ ఇదేంది అని చూస్తే నేను సిగ్గయ్య వెనక పోయినా. ఆ ఒకటి లోపలికి వెళ్ళి వచ్చిండు, టెంట్లకి వెళ్ళి వచ్చి చెంబు తీసుకొచ్చిండు, దాంట్లో నేను మంత్రం మంత్రించి అని ముఖాన్ని కొట్టంగానే అడ్డం పడ్డాడు. అడ్డం పడి లేచి ఆ పూరకి ఎవరు వీళ్ళంతా వచ్చింది సుట్టు ముగిండ్రు అది ఇది అని అడుగుతున్నాడు. విచిత్రం మైండ్లో నాకు పట్టిపోయింది నాకు, అసలు ఉందా ఇటువంటివి, ఇది విచిత్రమే కదా. అదో సంఘటన జరిగింది. మళ్ళీ నేను ప్రాక్టీసు ఈ మంత్రాలు యంత్రాలు చేసేటప్పుడు ఒక ఆమెకు వేరే ఊరు ఆమె నేను ఇక్కడ దగ్గరలోనే చేసేది. వేరే ఊరు ఆమెకి ఏమైంది, దయ్యం పట్టింది. ఆ ఊరు ఆమె కాదు, వేరే ఊరు ఆమెకు ఆ ఊరు దయ్యం పట్టింది, ముసలామె చచ్చిపోయింది. అయితే తీసుకొచ్చింది నా దగ్గరికి, ఈమెకి ఇట్లా ఇట్లా అంటే నేను జర అప్పుడప్పుడు ఏంటంటే చూడాలి ఇది అని రీసెర్చ్ గురించి అని ఇంకా నాలుగు ప్రశ్నలు వేస్తుంటే ఆమెను అడిగినా, నువ్వెవరు ఏం కథ అంటే మేము ఇట్లా పక్కకు ఇల్లు పలానోళ్ళం. అయితే మరి నువ్వు ఆవు ముసలామె నువ్వు ఇంత బంగారం ఏంటి దాంట్లో పెట్టినావు అంటే ఏం చేసినావు అది అంటే, మా వాళ్ళు మా కొడుకుని పిలిపిస్తే చెప్తా అంటే వాడిని చెప్తే ఆడ కూడా కొడితే వాళ్ళకి అన్నీ రూపాయలు వెళ్ళి. అయితే అది మరి విచిత్రమే కదా, అది ఆమె ఆ ఊరామె కాదు, అది ఆమెది ఆ పేరు కాదు, అన్నీ చెప్పేసింది. కొడుకు పేరు చెప్పింది, వాళ్ళు ఇల్లు ఏడుని చూపించింది, అన్నీ చూపించింది. ఇలాంటివి ఏంటంటే సంఘటనలన్నీ నా మైండ్లో బాగా కూర్చొని పోయినాయి, నా గుణపంలాగా గుద్దుకపోయినాయి నా బ్రెయిన్లో. అందుకని దీని మీద పిచ్చిగా అన్వేషణ చేసింది నేను. ఈరోజు గురువు కూడా మారిపోయినా, నేను ఒక తొండ ఊసరవెల్లి అయినట్టు నేను గురువు కిందకి మారిపోయినా. గురువు అనేది ఏంటంటే నేను గురువు అని నేను ఎప్పుడు చెప్పుకోను. నా దగ్గరికి వచ్చే వాళ్ళు ఏదైతే క్లయింట్లు ఉంటారో వాళ్ళు బాగుపడి మంచిగా అయ్యి గురువుగారు మా గురువుగారు ఈయన మా గురువుగారు అని చెప్పుకుంటారు. కానీ నేనే గురువునని ఎవరిని చెప్పలే నేను. అయితే ఈ నరఘోష నరదిష్టి అనేది కూడా చూసి నేను. కొందరు తింటారు, వాడు తినకుండా ఆడ కూర్చుంటాడు, వాడు చూస్తూ ఉంటాడు, ఆయనకి ఆకలి అవుతుంటుంది. వీడు తిన్న తర్వాత వీడు వాంతులు చేస్తుంటాడు, మోషన్ చేస్తుంటాడు. ఏమైంది పలానా వచ్చిండు, ఆడు చూసి చూసిండు, దిష్టి దిష్టి తీసిండ్రు, అది తీసిండ్రు అని దాంట్లో ప్లేట్ల చెంబుల ప్లేట్ల నీళ్ళు పోసి చెంబుల మంట పెట్టి దాని మీదకి వెళ్ళి తిప్పి దాని మీద బోలిస్తారు, బిర్రా పట్టుకోవడం, ఇక మళ్ళీ దిష్టి పోయినాక వదలడం, ఏవో చేదురు అప్పుడు. అయితే అవన్నీ నేను యూట్యూబ్లో అన్నీ చూపించిన, నేను ఈ శకల శాస్త్ర గ్రంథంలో కూడా రాసిన చాలా వరకు నేను రాసిన దాంట్లో ఈ గ్రంథం ఏదైతుందో దీంట్లో కూడా రాసిన. ఇప్పుడు చెప్పబోయే నరఘోష నరదిష్టి కూడా నేను ఏదైతుందో పేజ్ నెంబరు నూట పద్నాలుగులోకి వెళ్ళి చెప్తున్నాను. అయితే ఈ మీకు ఈ బుక్ కావాలన్నా ఈ గ్రంథం కావాలన్నా కూడా అవైలబుల్ ఉంటుంది, ఎవరికైనా కావాలంటే తీసుకోవచ్చు. అయితే నరఘోష నరదిష్టి గురించి ఏంటంటే ఈ కా ఇది ఉందిగా కోనార్కు కోనార్కు దేవాలయం చెప్తున్నాడు పిల్లోడు. తల్లి అన్నం తీసుకొని వచ్చేది మధ్యాహ్నం, దానికి అన్ని చక్రాలు ఉన్నాయి, సుదర్శనం ఏది మన అశోక చక్రాలు ఉన్నాయి. ఆ చక్రం చెక్కడం అంటే మామూలుగా అది ఒక్కొక్క చక్రానికి మళ్ళీ మళ్ళీ సన్నగా నక్షి ఉందన్నమాట. అయితే అది చెక్తుంటే వాళ్ళ అమ్మ వచ్చిపోయిన తర్వాత ఆ చక్రం పట్ర బలి కింద పడేది. గురువు గారిని వాళ్ళ గురువు ఉంటాడు కదా, గురువుని అడుగుతాడు, స్వామి ఇట్లా సంగతి నాకు చక్రాలు ఎన్ని చేసినా కానీ ఇరిగిపోతున్నాయి దేని గురించి అంటే, నీకు పరద కట్టుకొని చేయమన్నా కదరా అంటే, ఆ పరద కట్టుకొని మరి ఎవరన్నా వస్తున్నా అంటే, ఏం లేదు మా అమ్మ వస్తుంది మధ్యాహ్నం వచ్చిపోతుంది, ఇక ఎవరు రారా. సరే మీ అమ్మ వచ్చినాక ఈ రాయి ఆమె నువ్వు దీని మీద మంచి శిల్పి చెక్కి ఆమెకి ఒకటి మంచి విగ్రహం చెక్కు ఈ రాయి మీద, అది ఆమెకి అంటాడు. ఒక గుండ్రాజు రాయిస్తే దాని మీద మంచి ఒక బొమ్మని చెక్తాడు, ఆడబొమ్మ పడుకున్నట్టు. అది తీసి ఆమె ముందుకి అమ్మ ఇది ఎట్లా చూడంటే ఇట్లా చూస్తుంది ఆమె జరసేపు చూసి, ఆహా ఎంత బాగుంది చెక్కినవరా బిడ్డ అది ఇది అని ఇట్లా చూసేసరికి పట్టణం వలిగిపోతుంది. That is నరదిశ నరదిష్టి. ఈ నరఘోష నరదిష్టి అనేటివి కూడా మనిషిని లేవకుండా చేస్తాయి. వాని దగ్గర డబ్బు ఎక్కడ పోయిందో తెలియదు, ఆయన ఆరోగ్యం ఇట్లా ఎందుకు క్షీణించింది, వాళ్ళ ఇంటి లాలు ఎందుకు ఆరోగ్యంతో అనారోగ్య పాలైన అనేది కూడా చేతబడి అదే ఇదే అని అనుమానపోతుంటారు. ఈ నరఘోష నరదిష్టి అనేది ఆ దృష్టి దోషం అనేది ఉంటుంది. ఒకప్పుడు ఈ నేత్ర దృష్టితోటి ఇట్లా చూడంగానే మా మాడిపోయేవాళ్ళు. శివుడికి మూడో నేత్రం ఉంటుంది, అది అగ్ని నేత్రం. ఇట్లా తెరి తెరిచిండంటే భస్వం. ఈ నేత్రాలలో అటువంటి శక్తి ఉంటుంది.
ఓడోడు కోపం వచ్చినప్పుడు ముఖంలో ముఖం పెట్టి కళ్ళు తెరుస్తాడు, తెరవగానే నన్ను చూడబుద్ది అది పక్క తెరుస్తాడు. అట్లా గురికాయని చూస్తూనే ఉంటారు. గురికాయించి అంటే ఏంది, ఆ కళ్ళకెళ్ళి వాడు ప్రసరింప చేస్తుంటాడు, కోపాన్ని వ్యక్తపరుస్తుంటాడు. కళ్ళలో అటువంటి శక్తి ఉంటుంది. కళ్ళతోటే నీకు కామవాంఛ కలుగుతుంది, కళ్ళు మా తోటే ప్రేమ కలుగుతుంది, కళ్ళతోటే ఏడుపు బాధ కూడా కళ్ళకెళ్ళి వస్తుంది నీళ్ళు. ఈ కళ్ళలో అటువంటి శక్తి ఉన్నది కాబట్టి ఇక ఈ నరదోష నరదిష్టి గురించి మనము ఒక యంత్రం చూపిస్తుంది. అది తాయితీలో చేసి కట్టుకోవచ్చు, మళ్ళీ భుజపత్రి అనేది ఉంటుంది ఇట్లా, దీని మీద కూడా రాసి ప్రేమ కట్టించి పెట్టవచ్చు. అయితే అది చూపిస్తున్నది ఇక్కడ నువ్వు బాబు. అయితే ఈ నరఘోష నరదిష్టి యంత్రం ఇది. ఇది హ్రీం అనే పదము మాయా బీజాక్షరం వృత్తాకారం లోపల ఉంటుంది, నాలుగు బీజాక్షరాలు. మళ్ళీ వచ్చేసి ఓం క్షంప షింప క్షి ప, మళ్ళీ స్వహ క్షి ప స్వహ. అయితే ఓం క్షిప స్వహ ఇది షట్కోణాలు త్రిశూలాలు, ఇది రెండు చతురస్రాకారంను ఉల్టా తిప్పి రాస్తే త్రిభుజ షడ్భుజం ఏర్పడుతుంది. అయితే ఇది ఈజీగా రాసుకోవచ్చు మీరు. ముందు ఒక చతురస్రాకారం రాసి ఒక చతురస్రాకారం జర ఇట్లా త్రికోణంలో రాయాలి, మళ్ళీ ఒక వృత్తం రాయాలి. ఇది నూట పద్నాలుగు అధ్యాయం పేజీలా నా నేను రాసిన గ్రంథంలో ఉంటుంది. ఇది మంచిగా డ్రా చేసుకోండి. దీనికి ఏం లేదు, దీనికి అష్టగంధము, ఒక గురిగింజ, తెల్ల ఒక నాలుగైదు మూలికలు వీటితో తయారు చేసుకోవాలి. ఈ పేజీ నెంబర్ వచ్చేసి నేను రాసిన గ్రంథంలో సకల శాస్త్ర గ్రంథంలో ఒకట పేజీ నెంబరు నూట పద్నాలుగు నెంబర్లో ఉంటుంది. దీంట్లో ఈ సకల శాస్త్ర గ్రంథము ఉపదేశం తీసుకున్న వాళ్ళకైతే ఫ్రీ ఇస్తాను నేను. అయితే మిగతా వాళ్ళు ఎవరైనా కావాలనుకుంటే దీని రేట్ వచ్చేసి ఫిఫ్టీన్ ఫైవ్ థౌసండ్ రూపీస్ ఉంటుంది. మీకు పోస్ట్ ఖర్చు ఒక ఆరు వందలు ఉంటుంది. ఆన్లైన్లో కూడా పంపించేస్తాను. దీని గురించి డీటెయిల్స్ మీకు ఏమైనా డౌట్లు ఉంటే పేజీ నెంబర్ చెప్తే దాని గురించి కూడా చెప్పేసేస్తాను. ఇది దైవ గ్రంథం, నేను రాసింది ఏం లేదు. ఒక వైబ్రేషన్ వచ్చేది పండుకున్నప్పుడు నైట్లా నాకు ఒక ఆలోచన వచ్చేది దైవ శక్తితో దత్తాత్రేయుని అనుగ్రహంతో ఆ రాగానే రాసిస్తుంటే ఒకసారి నాకు ఒక వైబ్రేషన్ వచ్చింది. ఏది? వామాచారం దక్షిణాచారం. అంటే ఈ వామాచారం దక్షిణాచారం అనే పదమే తెలియదు నాకు ముందైతే, కానీ ఏదో వచ్చింది. వామాచారం అంటే ఏంది? కోళ్ళు ఇళ్ళు కోసి బలిచ్చుడు ఇవన్నీ చేసుడు వామాచారం. దక్షిణాచారం అంటే ఏంది? గుమ్మడికాయలు, తేనె, నెయ్యి, పాలు, పెరుగుతోటి యజ్ఞయాగాదులు, దేవునికి నైవేద్యాలు పెట్టుడు. ఈ రెండు రకాలు ఉంటాయి. క్షూద్రం అంటారు దీన్ని, వైదికం అంటారు. వైదికం అనే దాంట్లో నాన్ వెజ్ తగలదు, క్షూద్రం అనేది అంటే నాన్ వెజ్లు కథలు తిప్పేసుడు. ఈ రెండు అసలు ఏంది అనేది బాగా దీని గురించి క్షుణ్ణంగా రాయాలని చెప్పేసి ఐదారు రోజులకు నాకు ముస్లిం అబ్బాయి వచ్చిండు మా సెక్షన్లో. సారీ సాబ్, ఏ హలాల్ జో హోతానా, హలాల్ అంటే కోయడం, దేవునికి ఎక్కనివి ఏమున్నాయి, దేవునికి ఎక్కిచ్చేటివి ఏమున్నాయి.
హలాల్ చేసి తినేటివి ఏమున్నాయి, తిననివి ఏమున్నాయి చెప్పు అన్నాడు. అరే నేను అదే సబ్జెక్ట్ ఆలోచన చేస్తున్నాను ఆయన మూడు రోజుల నుంచి అని అంటే, ఏం లేదు ఖురాన్లో రాసి ఉన్నది, గిట్టెలు చీలి ఉన్నదాన్ని తినొచ్చు. ఆ ఖురాన్ గిట్టెలు చీలి ఉన్నాయి కదా, చేతులతోటి భుజించే వాటిని తినకూడదు. కోతి చేతులతోటి తింటుంది, మళ్ళీ చిలుక చేతులతోటి తింటుంది. చిలుకను తింటారా? తినరు. చిలుకను బలి చేస్తారా? చేయరు. కోతిని తింటారా? తినరు. కోతిని బలి చేస్తారా? చేయరు. ఈ ఆదిమానాలో వెనకటికి అడవులల్లా తినేటోళ్ళు అవి విడిచిపెట్టు, శాస్త్రయుక్తంగా చెప్తున్నా నేను. మరి ఇవన్నీ బలికి పనికిరావు. కాళ్ళతోటి అనగబట్టి తింటుంది కుక్క, తినరు, బలికి కూడా పనికిరాదు. అయితే ఇవన్నీ ఆడ చెప్తే నేను అప్పుడు ఆ వామాచారం దక్షిణాచారంలో ఈ నా సకల శాస్త్ర గ్రంథంలో ఒక ఐదారు పేజీలు రాసినాడు గుడి దగ్గర కూర్చొని. ఈ బలికి ఏది పనిస్తుంది, బలికి పనికిరాని ఏంది, వామాచారం అంటే ఏంది, దక్షిణాచారం ఏంది. ఒకసారి అంటే సీతను ఆడు ఎత్తుకపోతుండు రావణుడు, సముద్రానికి దండం పెడతా అంట, అయ్యా నన్ను రిటర్న్ తీసుకొచ్చి మా ఆయన మా రాముడు మళ్ళీ తీసుకొస్తే నేను వెయ్యి కడవల ఏది సురాపానకం నీకు బ బలిగా నేను సాకబోస్తాను మొక్కిందంట. ఆమె వచ్చిన తర్వాత బా రామేశ్వరంలో పని చేయించింది. వామాచార ప్రకారంగా మొక్కితే తొందరగా అవుతుందని. ఆ రోజుల నుంచి నడుస్తున్న ఈ వామాచారం దక్షిణాచారం అనేది త్రేతాయుగ కృతాయుగ ద్వాపరయుగం నుంచి కూడా ఇవి ఉన్నాయి. కాబట్టి ఈ వామాచార పద్ధతిలో నరఘోష నరదిష్టి గురించి కూడా మనము ఎన్నో క్రియలు చేయవచ్చు. నేను ఈ లోగడ కూడా నేను ఎన్నో ఎపిసోడ్లలో చూపించిన Parishkara Margam అని కొట్టి యూట్యూబ్లో మీరు ఏది నా వీడియోస్ కాడ నొక్కండి. వీడియోస్ నొక్కితే ఒక ఐదారు వందలు వస్తాయి. దాంట్లో నరఘోష నరదిష్టికి యంత్రాలు చేసుకునే పద్ధతి ఇవన్నీ చెప్పిన. అయితే ఈ యంత్రాలు చేసుకునేది కూడా దాని గురించి ఏంటంటే, ఇప్పుడు ఈ యంత్రం చెప్పిన కదా, అది భుజపత్రి మీద రాసుకోవాలి. రాసుకొని మనము మంచిగా దీని లోపల తాయితలో పెట్టుకోవాలి. తాయిత అనేది దొరుకుతుంది మీకు, ఇగో ఈ విధంగా ఉంటుంది తాయిత. ఈ తాయిత దీని లోపల భుజపత్రి మీద రాయాలి. ఆ యంత్రాలు నేను ఇప్పుడు రెండు చూపించిన అవి రాసేసి దీని లోపల పెట్టాలి. పెట్టేసేసి ఇంత చెట్ల పొడి కానీ, ఈ చెట్ల పొడి అంటే రెండు వందల యాభై ఉల్లికాయల పొడి ఉంటుంది నా దగ్గర. లేదనుకుంటే ఇంత మారేడు, జిల్లేడు, తెల్ల జిల్లేడు, మళ్ళీ వచ్చేసి ఉమ్మెంత, నల్లు మెంత, వేప, ఇవన్నీ ఏర్లు దంచేసేసి పొడి చేసుకొని ఇలా తాయితలో పెట్టేసేసి ఒక తెల్ల గురిగింజ పెట్టుండి. తెల్ల గురిగింజలు మీకు పూజ స్టోర్లో కానీ పచారీ షాపు, మూలికల షాపులో కానీ దొరుకుతాయి. అయితే ఇది చేయాలి. చేసేసి దీని లోపల పెట్టండి. పెట్టి అమాస నాడు కానీ ఆదివారం నాడు కట్టుకోవచ్చు రాత్రిపూట. అయితే దీనికి జపం చేయాలి. నరఘోష నరదిష్టి మనకు కూడా చేసి వచ్చినా ఏం కాదనుకుంటే ఈ నల్ల గురిగింజలు ఉంటాయి. ఇవి అరుదు, దొరికే చాలా కష్టం. ఇవి ఇవి మా దగ్గర ఉంటాయి. కావాలంటే పంపించేస్తే నల్ల గురిగింజలు దీంతో జపం చేసుకోవాలి. ఓం లం లం లం, నాలుగు లంబులు అంతే.
ఓ లాక్సున పెడితే లం ఓం లం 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 ఓం లం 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 ఓం లం లం లం. ఇది పూజ చేసుకొని ఏం చేయాలంటే ఈ చేస్తే మన దగ్గర ఉన్న ఈ నరఘోష నరదిష్టి ఈ ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయి. ఎవడన్నా చేతబడి చేసినా పోతుంది. ఈ నలుగురు ఇందరు మాల మీకు దొరకనట్టయితే నేను కూడా పంపించేస్తాను. జై గురుదత్త.